Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి 15వ తారీఖు 9వ నెల 2025 సోమవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 200 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 200 అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే హైపర్ నొక్కండి.